Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ముందు భాగాలు చదివిన తర్వాత ఈ భాగం చదవండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నాసఖి పార్ట్ 83. ఎంగేజ్మెంట్ కంప్లీట్ అవ్వగానే టైర్డ్గా అనిపించటంతో సూర్య మీదనే వాలిపోయింది ధరణి. వెంటనే అంతమందిలోనూ అరుపుకి భయపడి ఇంకొంచెం గుండెల్లో మొహం దాచుకుంది ధరణి. అరుపులకి వెంటనే లోపలికి వచ్చారు అందరు కూడా. లేచి దుమ్ము దులుపుకుంటూ దులుపుతూ నవ్వుతూ, ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు వైఫ్? తన్ని మోసం చేసి ఆడంగిలి వెధవలాగా పారిపోయినప్పుడు తెలియలేదా తను నీ వైఫ్ అని అనగానే అతని చెంప పేలిన సౌండ్ వచ్చింది. అది చూడగానే అందరూ షాక్ అయ్యి నీలుక్కుపోయారు. వాళ్ళని చూసిన దృశ్యం నిజంగానేనని ఆశ్చర్యంగానూ చూస్తున్నారు అందరూ నోర్లు వెళ్ళబెట్టి మరి. ముందుగా తేరుకున్న లత చప్పట్లు కొట్టి, వావ్ బేబీ బ్రేవ్ అయిపోతున్నావు నువ్వు అనగానే ఒక క్షణం ఏమి చేసిందో అని ఆలోచించి భయపడింది ధరణి. సూర్యాంష్ని మాట అనగానే కోపం కట్టలు తెంచుకుంది ధరణికి. వాళ్ళ మధ్య ఉన్న వ్యవహారానికి మూడో మనిషికి తావు లేదని ఎవరికి చెప్పకుండా మనసులో దాచుకున్న ధరణికి ఈరోజు పబ్లిక్లో అతను అంటున్నప్పుడు కోపం కట్టలు తెంచుకుంది. అశ్విత్ వైపు చూస్తూ, ఊరుకుంటున్నారు కదా అని మా పర్సనల్ మాట్లాడడానికి మీరెవరు? అసలేంటి మీరు ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా అని అంటున్నారు, మరి నన్ను అడగక్కర్లేదా? నాకు చెప్పనక్కర్లేదా? అంతా నీ ఇష్టమేనా? అయినా పెళ్ళైన అమ్మాయికి, అందులోనూ ఒక ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయికి లవ్ని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు? నిన్ను ఈరోజు ప్రేమించలేదు ప్రిన్సెస్, 3 ఏళ్ల క్రితమే అనగానే చెయ్యి అడ్డుపెట్టి ఆపు అని. అంతకంటే ముందు ఉన్నారు సార్ నా జీవితంలో. మనసా వాచ కర్మన నన్ను నేను నా అంష్కి అర్పించుకున్నాను. ఇందులో మూడో మనిషి మాట్లాడాల్సిన అవసరం లేదు. నా అంష్ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే నేను బేర్ చేయలేను. ఇప్పటి వరకు మాట్లాడితే సర్దుకుంటుందని చూస్తున్నాను. అయినా నన్ను ఇష్టపడుతున్నానని చెప్పడానికి నీకు ఏ రైట్స్ ఉన్నాయి? ఇష్టం ఉంటే మనసులో దాచుకోండి, అది ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు. ఇంకొకసారి మా పర్సనల్ విషయాలు మాట్లాడవద్దు అని మీరు ఇంక వెళ్ళొచ్చు అని తను బయటకు దారి చూపించింది ధరణి. నిజంగా చైతన్య కూడా విజులు వేశాడు తన మాటలకి. మాటలు రావట్లేదు అశ్విత్కి. తను అలా మాట్లాడగలదని కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర కళ్ళల్లో అలుముకుంది. నిజంగా నేను ప్రాణం కన్నా ఎక్కువ చూసుకోవాలనుకుంటున్నాను ప్రిన్సెస్. పెళ్లి చేసుకుని మీ భార్యను చూసుకోండి అండి, అదే ప్రాణాన్ని పెట్టి మరీ, అంతేకాని అవతల వాళ్ళ భార్యల్ని కాదు. అది వినటానికి ఎంతో అసహ్యం వేస్తుంది, అర్థమవుతుందా మీకు అంటూ సూర్యని చూస్తూ ప్లీజ్ ఆన్ష్ ఇక్కడి నుంచి తీసుకువెళ్ళు అంది ఏడుపు మొహంతో. ఇప్పటి వరకు అతనిపై విరుచుకుపడిన ధరణి సూర్య దగ్గరికి వచ్చేసరికి మామూలుగా బెదురు కళ్ళతో చెబుతుంది తనకి. అందరి ముందర గట్టిగా హత్తుకొని you are mine baby, నిన్ను నా నుంచి దూరం చేయాలంటే వీడి వల్ల కాదు కదా, వీడు పుట్టించిన ఆ దేవుడి వల్ల కూడా కాదు అంటూ నుదుటిపైన బుగ్గలపైన ముద్దు పెట్టుకొని రెండు చేతులు ఎత్తుకొని పైకి తీసుకుని వెళ్ళాడు సూర్య. ఇంటి మధ్యలో నిలబడి ఉన్నాడు అశ్విత్. ఇంత జరిగినా కూడా అతనిలో ధరణిలో కనిపించిన ధైర్యమే కనిపించింది. ఇంకా నచ్చేస్తున్నావు ప్రిన్సెస్ అంటూ పెద్దగా అరిచి I will back, తొందరలోనే నిన్ను నా దగ్గరికి తెచ్చుకుంటాను అంటూ బయటకు నడిచాడు అశ్విత్. అతని మాటలు రూమ్లో వినపడుతున్న సూర్యని చూస్తూ కూర్చుంది ధరణి. భయం వేస్తుందా అనగానే లేదు అని తల అడ్డంగా ఊపి సూర్యని హత్తుకుంది. తన చూపే చొరవకి సూర్యలో వేల ప్రకంపనలు. రాక్షసివే నువ్వు, నన్ను ఎలా హింసించాలో నీకు తెలిసినంతగా ఎవరికి తెలియదు అని గొనుగుతూ తను అలాగే హత్తుకుని కూర్చున్నాడు సూర్య. కింద అతను వెళ్ళిన తర్వాత ఏంటి అంకుల్ వీడు మరీ శాడిస్ట్ లాగా ఉన్నాడు అనగానే వీడిని శాడిస్ట్ అని అంటే పైన ఉన్నవాడిని ఏమనాలరా అనగానే పక్కన నవ్వేసింది లత. ఏంటి వేళకోళమా అంది ఆనంది. అది కాదే నీ కొడుకు గొప్పతనం అంటూ ముందు అందరిని సంగతి చూడు, తర్వాత మాట్లాడుకుందామని లోపలికి వెళ్ళాడు ఆనంద్. ఇక చైతన్య ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర చేరి మాట్లాడుకోవడం మొదలు పెట్టగానే ఇక మిగిలింది రమ్య, నిఖిల్. అంతా సినిమా చూసినట్లు ఉంది వాళ్ళకి. ఎక్కడైనా సినిమాల్లో కనిపించేది రియల్ లైఫ్లో ఎదురైతే తట్టుకోలేరని ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి. కానీ వాళ్ళకి ధరణి మీద సూర్య చూపించే ప్రేమ చాలా నచ్చేస్తుంది వాళ్ళకి. ముఖ్యంగా నిఖిల్కి అయితే ఫ్యూచర్లో రమ్యను ఎలా చూసుకోవాలో అర్థమవుతుంది. ఇక అందరికి చెప్పి వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్ళి తొందరగా పెళ్లి చేసుకోవాలని పేరెంట్స్ని అడగాలని డిసైడ్ అయ్యారు. అన్నట్టుగానే అక్కడ ఆనందికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ధరణి ఒక పక్క భయం, ఇంకొక పక్క సూర్య ఉన్నాడనే ధైర్యం ఉంది ధరణికి. తన కోసం ఫుడ్ తీసుకువచ్చింది ఆనంది. నేరుగా వచ్చి తనకు ఎదురుగా కూర్చొని భయపడుతున్నావా? భయం కాదు బాధ అనగానే ఏమైంది అన్నాడు సూర్య. ఎప్పుడు కూడా ఒక చిన్న హ్యాపీనెస్లో ఉన్నాను అంటే వెంటనే నేను ఉన్నాను అంటూ నా బాధలు వచ్చేస్తాయని అవి నా విషయంలో మరీ అంటూ బేలగా అడిగింది ధరణి. తన బాధ అర్థమవుతుంటే అవన్నీ ఈ సూర్య నీ లైఫ్లోకి రాకముందు జరిగినటివేమో కానీ వన్స్ నేను ఎంట్రీ అయిన తర్వాత ఆ ఛాన్స్ నేను ఎవరికి ఇస్తాను అన్నాడు సైడ్ స్మైల్తో. ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా అంది. ఆల్రెడీ రేపు మార్నింగ్ ఫ్లైట్ బుక్ చేశాను అనగానే ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా కూర్చుంది. తన దగ్గరికి తీసుకొని తన గుండెల మీద చేర్చుకున్నాడు. ధరణి మెల్లిగా నిద్రలోకి జారుకోగానే తన పిడికిలు బిగించుకుంది. తన దగ్గర నుంచి లేచి బాల్కనీలో నిల్చున్నాడు. సిగార్ తీసి వెలిగించి తాగుతూ అశ్విత్ తండ్రి అయిన చక్రధర్కి కాల్ చేశాడు సూర్య.
అవతల లిఫ్ట్ చేయగానే జస్ట్ నా పిల్లని టచ్ చేసినందుకే మీ కంపెనీ షేర్స్ ఎలా అయ్యాయో తెలిసి కూడా మళ్ళీ అదే పని చేస్తున్నాడు నీ కొడుకు. ఈసారి కంపెనీ కాదు కదా, జస్ట్ నీ కొడుకు ఆ సముద్రానికి బలి అవ్వకుండా చూసుకోండి. నేను కనిపించే అంత మంచివాడినైతే కాదు. నాకు ఎక్కువ చెప్పడం కూడా తెలీదు అంటూ కాల్ కట్ చేశాడు సూర్య. సిగరెట్స్ తాగుతున్న అతని కోపం పీక్స్లో ఉంటే దాన్ని తగ్గించాలంటే ధరణి దగ్గరికి వెళ్ళాలని రూమ్లోకి వచ్చాడు. తను వేసుకున్న ఓణి చెదిరిపోవటంతో తన ఎదపైన టాటూ కనిపించింది అతనికి. అది చూడగానే స్మైల్ వచ్చింది సూర్యకి. వెంటనే దగ్గరికి వెళ్ళి గాఢంగా కిస్ చేసి అక్కడే కొంచెం సేపు పెదాలు నిలిపాడు. అతని తాకిడికి మెలకువ వచ్చింది ధరణికి. ఏం చేస్తున్నావు ఆన్ష్ అంది. నా ప్రాపర్టీని కిస్ చేస్తున్నా అన్నాడు తన మొహంలోకి చూస్తూ. అది ఒకటేనా నీ ప్రాపర్టీ అంటూ అల్లరిగా నవ్వింది. ఆ నవ్వుని చూస్తూ ఆమెలో నచ్చేది ఈ క్యూట్నెస్. తన ఫీలింగ్స్ని కంట్రోల్లో పెట్టుకుంటుంది. తన మనసులో తన ప్రేమ అంతా దాచుకొని తన కలవ కళ్ళను అటు ఇటు తిప్పుతూ క్యూట్ క్యూట్గా ఉంటుంది. ఎంత చూసినా తన తనివి తీరదు. ఒక్కొక్కసారి కొరుక్కు తినాలనిపించే అంత అందంగా ఉంటుంది. మీ ఎందుకే నన్ను ఇలా ఉరికిస్తున్నావు, ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఇప్పుడంత కష్టం ఏమొచ్చింది అంది. కష్టం ఏమొచ్చిందా? ఎవడే అందమైన పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని గమ్మున పడుకుంటాడు అని తన మెడవంపులో కసుక్కున కొరికాడు. ఆవ్ అంటూ అరుస్తూ వెనక్కి తోయడానికి ట్రై చేయగా తన రెండు చేతులను లాక్ చేస్తూ వెనక నుండి తన బ్లౌజ్కున్న నాట్స్ని లాగేశాడు. బ్లౌజ్ లూజ్ అవ్వగానే తన భుజం మీద నుంచి పక్కకు లాగి నీ హోల్ రైట్స్ నావే అంటూ గాఢంగా ముద్దు పెట్టాడు అక్కడ. ఆన్ష్ అంటూ చిన్నగా పిలిచి కళ్ళు గట్టిగా మూసుకుంది. సడన్గా తన నుంచి సూర్య స్పర్శ దూరం అవటంతో మెల్లిగా కళ్ళు తెరిచింది. అప్పుడు లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి తన దగ్గరికి వస్తున్నాడు సూర్య. కంగారుగా చూసింది సూర్యని. సూర్య తన ముందర నిలబడి షర్ట్ బటన్ ఒక్కొక్కటి విప్పుతూ చూస్తుంది ధరణి. షర్ట్ దూరంగా విసిరేసి తన మీదకు వెళ్ళగానే వద్దు అన్నట్లు చేతులు అడ్డు పెట్టింది. నవ్వుతూ తన చేతులు అడ్డు తప్పిస్తూ రిలాక్స్ ఏమీ కాదు అంటూ తన ముందర మోకాల మీద కూర్చొని తన బెల్లీకి ముద్దు పెట్టి పైకి లేచాడు సూర్య. అయోమయంగా చూస్తుంది తన వైపు. తన నుంచి డ్రెస్ రిమూవ్ చేయగానే గట్టిగా కళ్ళు మూసుకుని ధరణి. చిన్నగా నవ్వుతూ తన ముందర తెచ్చిన ఒక ఫ్రాక్ వేసి అయిపోయింది కళ్ళు తెరువు అని నవ్వుతాడు సూర్య. అసలు ఎంత టెన్షన్ పట్టాడు అని చిరుకోపంగా చూస్తుంది ధరణి. చిన్నగా నవ్వుతూ ఏంటి డిసప్పాయింట్ అయ్యావా ఏంటి అన్నాడు. సిగ్గుపడి తల దించేసుకుంది ధరణి. టాబ్లెట్స్ మింగించి పడుకో అని పిల్లో సెట్ చేసి తను వాష్రూమ్కి వెళ్ళాడు. కొంచెం సేపటికి టీషర్ట్ ట్రాక్ ప్యాంట్తో వచ్చాడు. అప్పటికే పిల్లోపై పడుకొని ఆలోచిస్తుంది ధరణి. ఏం థింక్ చేస్తున్నావు అంటూ తన పక్కన పడుకోగానే అతని వైపు తిరిగి నాతో కష్టంగా ఉందా అంది. ఎందుకే అన్నాడు టక్కున. అలాగే చూస్తుంది ధరణి. తన పెదాలపై ముద్దు పెట్టి మన మధ్య ఫిజికల్గా ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. నువ్వు అనుకునే కష్టమైతే ఉంది కానీ నువ్వు నన్ను బేర్ చేయలేవు కాబట్టి పిచ్చి పిచ్చి ఆలోచనలు రానివ్వకుండా హ్యాపీగా పడుకో.
అని నుదుటిన ముద్దు పెట్టి హత్తుకొని పడుకున్నాడు. ఎంగేజ్మెంట్ నుంచి నేరుగా పబ్కు వెళ్ళాడు అశ్విత్. అతని కళ్ళల్లో సూర్య ధరణి దగ్గరికి తీసుకొని క్లోజ్గా ఉండటమే గుర్తుకు వస్తుంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక బాటిల్ మీద బాటిల్ ఎత్తుతున్నాడు. అయినా కసి తీరక I will kill you Surya, నిన్ను మటుకు వదలను, నీ వల్లే నాకు ప్రిన్సెస్ దూరమైంది అంటూ ఇప్పుడు నేను వేయబోయే ప్లాన్లో ఎలా తప్పించుకుంటావో చూస్తాను అని క్రూరంగా నవ్వుకున్నాడు. తన ప్లాన్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడాడు. అవతల వాళ్ళు చెప్పింది విని చాలా క్రూరంగా నవ్వుకుంటూ ఇంకొక పెగ్ వేసి డాన్స్ వేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే అక్కడ డాన్స్ వేస్తూ కనిపించింది అర్చన. తను చూడగానే కోపం నషాలకు అంటింది. You idiot అని దగ్గరికి వెళ్ళగానే అశ్విత్ని చూసి ఓ my బావా, ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు, ఎంత మర్చిపోదామన్నా నువ్వే గుర్తుకొస్తున్నావు, ఎలా మర్చిపోవాలి నిన్ను అంటూ అతని భుజం చుట్టూ చేయి వేసి ఊయల ఊగుతుంది. అంతే, తన జుట్టు పట్టుకుని వెనక్కి వంచి ఏంటే ఇది, ఇలా విచ్చలవిడిగా తిరగమని ఎవరు చెప్పారే నీకు అని గట్టిగా పట్టుకునేసరికి ఆ అంటూ అరుస్తూ నొప్పి ఉంది వదులు అంటూ అరుస్తూ ఏం నువ్వు తిరగట్లేదా, నువ్వు ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి వెనకాల పడితే తప్పు లేదు కానీ నేను పబ్బుకు వస్తే తప్పయిందా? అయినా నీకు నన్ను అనేదానికి ఏ రైట్స్ ఉన్నాయి అని అశ్విత్ని తోయడానికి ట్రై చేసింది అర్చన. తను ఎదిరించి మాట్లాడుతున్న అర్చన చూస్తుంటే తన కోపాన్ని అదుపు చేసుకోలేక జుట్టు వదిలిపెట్టి లాగి చెంప మీద ఈడ్చి కొట్టాడు. తను తాను అదుపు చేసుకోలేక ఫ్లోర్ పైన పడింది అర్చన. అప్పటికే ఫుల్గా మందు ఎక్కటంతో స్పృహ తప్పి పడిపోయింది. తను తీసుకొని భుజం మీద వేసుకొని బయటకు నడిచాడు అశ్విత్. రేపటి నుంచి ఇంటి బయట కాళ్ళు పెడితే కాళ్ళు విరగ్గొట్టి ఇంట్లో పడేస్తానని తన హిప్ పైన మీద చరిచి ఇంటికి తీసుకువచ్చాడు. అప్పటికే సూర్య ఇచ్చిన వార్నింగ్తో చక్రధర్ ముభావంగా కూర్చొని ఆలోచిస్తున్నాడు. అతను ఎప్పుడూ తల వంచింది లేదు. చాలా నిజాయితీపరుడు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కొడుకు వల్లనే ఈరోజు ఎంతో కష్టపడి సాధించుకున్న తన కష్టార్జితాన్ని కూకట వేళ్లతో సహా కదిలిస్తున్నాడు సూర్య. ఇప్పటికి ఇన్వెస్టర్స్ అందరూ గోల స్టార్ట్ అయింది. వాళ్ళ షేర్స్ వెనక్కి తీసుకోవాలని గోల చేస్తున్నారు. వచ్చిన ప్రాజెక్ట్స్ అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. సగం కంప్లీట్ అయిన ప్రాజెక్ట్స్ని వెంటనే కంప్లీట్ చేయాలని ఒత్తిడి తెస్తున్నారు. తనకున్న ఆఫీస్లో ప్రతి ఒక్క ఆఫీస్లో ఇదే ప్రాబ్లం ఎదురవుతుంది. ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో కూర్చున్నాడు చక్రధర్. అప్పుడే అశ్విత్ తన భుజాన వేసుకొని రావటంతో అశ్విత్ అని పిలిచాడు చక్రధర్. 2 minutes dad అంటూ అర్చనను రూముకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి బయటకు వచ్చి చక్రధర్ ఎదురుగా కూర్చొని what dad అన్నాడు. మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.